జిల్లాలో నిర్మల్ పట్టణంలో శ్రీ వీర హనుమాన్ విజయయాత్ర బజరంగ్ దళ్ వారు నిర్వహిస్తున్న ఈ యాత్రకి చూద్దాం రండి.
వెనక వాళ్ళు ఎవరున్నా కానీ ముందుకు రావాలండి దయచేసి.
गुणगान गा के वीर हनुमान आए पाताल डंका बजा के।
जय श्री राम दोस्तों।
రాజాపూర్ ముత్యం గారు ఎక్కడ ఉన్నా కానీ వేదిక దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. రాజాపూర్ ముత్యం. భారత్ మాతా కీ.
ప్రవక్త కోరగంటి శ్రీనివాస్ గారికి మరియు ఒలింపిక్ చైర్మన్ అయ్యర్ గారు భూమయ్య గారికి, దేవకోట దేవస్థానం చైర్మన్ ఆమె సీనియర్ గారికి మరియు
అందరికీ నమస్కారం. మేము ఇచ్చోడ నుంచి వచ్చినాం. మమ్మల్ని నిర్మల్ పిలిపించిండ్రు హనుమాన్ ర్యాలీ అని వచ్చినాం. అంతేనా? అందరికీ హాయ్. ఇచ్చోడకెంచి నిర్మల్కి వచ్చినాం హనుమాన్ ర్యాలీకి.
ఈ సంవత్సరం ఇంకా వచ్చినాం, ప్రతి సంవత్సరం ఇంకా పోతుండే.
ఆ అయోధ్య రామ మందిర నిర్మాణం కోసం ఎన్నో సంవత్సరాలు పోరాడినటువంటి శ్రీ పుల్లారెడ్డి గారు, మన పుల్లారెడ్డి స్వీట్ హోమ్.
మనము ప్రతి సంవత్సరం లాగే శ్రీ వీర హనుమాన్ విజయయాత్ర శోభయాత్ర చేస్తాము. ఎక్కడి నుంచి మన దేవరకోట దేవస్థానం నుంచి చేస్తాము. ప్రతి సంవత్సరం మనం ఏదో ఒక నూతనంగా ఉండాలని గత సంవత్సరం కూడా ముంబై నుంచి దోల్దాష తీసుకురావడం జరిగింది. ఈ సంవత్సరం కూడా మరి ఆదివాసుల నుంచి మనం ఒక నృత్య కళాకారం చేయాలని చెప్పేసి ఉద్దేశంతో మరి ఆదివాసుల నుంచి గుస్సాడి నృత్యం తీసుకురావడం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం మరింత శోభమానంగా ఉండాలన్న ఉద్దేశంతో కార్యకర్తలకి నూతన ఉత్తేజం కలగాలన్న ఉద్దేశంతో ఈ గుస్సాడి నృత్యాలు తీసుకురావడం జరిగింది. అందరూ ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా, ఈ కార్యక్రమాన్ని విజయవంతాలు చేయాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్.
అయ్యాడు. అటువంటి రామకార్యం ఈరోజు మనమందరం చేయాల్సి ఉంది. రామకార్యం అంటే ఏదో కాదు, రామకార్యం అంటే సబ్బండ వర్ణాలు సుఖంగా సంతోషంగా ఉండాలి. అదే రామకార్యము, అదే రామరాజ్యం. అందుకోసమే మహాత్మా గాంధీ గారు కూడా అంటారు, వారు కూడా ఈ దేశంలో రామరాజ్యం కావాలి. అందుకోసమే మన రాజ్యాంగంలో మొదటి పేజీలో రామ, లక్ష్మణుడు, సీత యొక్క సకుటుంబమైనటువంటి చిత్రం ఉంటుంది రాజ్యాంగం మొదటి పేజీలో. కాబట్టి రామకార్యం అంటే దేశ కార్యము. ఈ దేశం సమం జాగు దేశ రక్షణ అమితమైనటువంటి భక్తుడే శ్రీ ఆంజనేయుడు. అంజనీ దేవి రాముని వైపు వచ్చి ఆ రాముని యొక్క విజయంలో హనుమంతుడు విశేషమైనటువంటి పాత్రను పోషించాడు. కానీ ఎప్పుడు కూడా ఆ రాముని యొక్క విజయంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి హనుమంతుడికి ఎప్పుడు కూడా పదవీ వ్యామోహం రాలేదు. ఎప్పుడు కూడా అయ్యాడు. అటువంటి రామకార్యం ఈరోజు మనమందరం చేయాల్సి ఉంది. రామకార్యం అంటే ఏదో కాదు, రామకార్యం అంటే సబ్బండ వర్ణాలు సుఖంగా సంతోషంగా ఉండాలి. అదే రామకార్యము, అదే రామరాజ్యం. అందుకోసమే మహాత్మా గాంధీ గారు కూడా అంటారు, వారు కూడా ఈ దేశంలో రామరాజ్యం కావాలి. అందుకోసమే మన రాజ్యాంగంలో మొదటి పేజీలో రామ, లక్ష్మణుడు, సీత యొక్క సకుటుంబమైనటువంటి చిత్రం ఉంటుంది రాజ్యాంగం మొదటి పేజీలో. కాబట్టి రామకార్యం అంటే దేశ కార్యము. ఈ దేశం సమం జాగు దేశ రక్షణ అమితమైనటువంటి భక్తుడే శ్రీ ఆంజనేయుడు. అంజనీ దేవి రాముని వైపు వచ్చి ఆ రాముని యొక్క విజయంలో హనుమంతుడు విశేషమైనటువంటి పాత్రను పోషించాడు. కానీ ఎప్పుడు కూడా ఆ రాముని యొక్క విజయంలో ప్రధాన పాత్ర పోషించినటువంటి హనుమంతుడికి ఎప్పుడు కూడా పదవీ వ్యామోహం రాలేదు. ఎప్పుడు కూడా కాదు, హనుమత్ విజయోత్సవం ఆ ర్యాలీలో మనమందరం. కాబట్టి ఆ విధంగా ఆంజనేయుడు మనకు శక్తికి ప్రతీక, బుద్ధికి ప్రతీక, అనామికకు ప్రతీక, దేశభక్తి ప్రతీక, అచంచలమైనటువంటి విశ్వాసానికి ప్రతీక. అటువంటి గుణాలను మనమందరం కూడా పెంపొందించుకోవాలి. అటువంటి గుణాలతో రాబోయే వారసులం మనందరం. అటువంటి మనమందరం కూడా రాముని
కాబట్టి వారికి కూడా విగ్రహం ముందరికి స్వాగతం, సుస్వాగతం. వారి పూలమాల హనుమాన్ విగ్రహానికి వేయవలసిందిగా కోరుతున్నాం. భారత్ మాతా కీ. ముందరికి రావాల్సిందిగా కోరుతున్నాం. రాజేంద్ర అన్న, కిందికి దిగండి తొందర. ఓకే. కార్యక్రమానికి వచ్చినటువంటి అతిథులందరూ కూడా టెంకాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. ఓరుగంటి శ్రీనివాస్ గారు టెంకాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. మరి జిల్లా అధ్యక్షులు పతిక రాజేందర్ గారు టెంకాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. మరి జిల్లా సంఘ చాలకులు నూకల విజయ్ కుమార్ గారు టెంకాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. మరి రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ నగర సంఘ చాలక్ గౌరవనీయులు శ్రీ తుమ్మల ప్రమోద్ చంద్ర రెడ్డి గారికి కూడా టెంకాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. బీజేపీ జిల్లా అధ్యక్షులు పునింటి అంజుకుమార్ రెడ్డి గారు టెంకాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. Olympic association chairman Shri Ayyanna గారి భూమయ్య, బజరంగ్ దళ్ నగర సంయోజక్ మహూర్ కపిల్ గారు కూడా టెంకాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. హిందూ వాహిని జిల్లా నాయకులు కందుల హరీష్ గారు కూడా టెంకాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. కూడా టెంకాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. బీజేపీ సీనియర్ నాయకులు రావుల రామ్నాథ్ గారు కూడా టెంకాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. బీజేపీ నాయకులు సామ అనిల్ గారు కూడా టెంకాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. అధ్యక్షులు నాందేడ చిన్ను గారు కూడా టెంకాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. టీఆర్ఎస్ పార్టీ పట్టణాధ్యక్షుడు మారుగొండ రాము గారు కూడా టెంకాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం. బీజేపీ పట్టణాధ్యక్షులు సాదా మరోజి గారు కూడా టెంకాయ కొట్టవలసిందిగా కోరుతున్నాం.
రామ లక్ష్మణ జానకి
మరి వీర హనుమాన్ పాతాళ నరేష్ గారు ఎక్కడ ఉన్న వేదిక ముందరకు రావాల్సిందిగా కోరుతున్నాం. టాటా డ్రైవర్ ఎక్కడ ఉన్నా తొందరగా రాగలరు.
డ్రైవర్ ఎక్కడ తొందరగా రాగలరు. గుస్తాని నృత్యాన్ని ఆరంభించవలసిందిగా కోరుతున్నాం. గుస్తాని నృత్యాలు.
శివ వెనక.